Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో మీరు చూడబోయేది శనగపప్పుతో రొట్టి. దీన్నే టోపీ రొట్టి అంటాం, తపాలా రొట్టి అంటాం, కొయ్య రొట్టి అంటూ ఉంటాం. ఏ పేరుతో పిలిచినా ఇది శనగపప్పు వేసి చేస్తున్న కొయ్య రొట్టి.
శనగపప్పు రొట్టెలోకి కాంబినేషన్గా మాగాయ పచ్చడి అండి. ఇది మాగాయ పచ్చడి అంటే నార్మల్గా మనం మాగాయ పెడతాం చూసారా, ఆ దాన్నే పచ్చడిగా ఉల్లిపాయ వేసి చేస్తూ ఉంటామండి.
అలాగే దీనిలోకి మాగాయ పచ్చడితో పాటు తురిమిన బెల్లంతో కూడా మంచి కాంబినేషన్గా ఉంటుందండి. మరి మంచి టేస్టీ టేస్టీగా ఉండే ఈ కొయ్య రొట్టెలు అంటే శనగపప్పు రొట్టెలు లేదా టోపీ రొట్టెలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? శనగపప్పు రొట్టెల కోసం ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ నిండుగా శనగపప్పును తీసుకుంటున్నానండి. ఇక్కడ
శనగపప్పులో వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత మళ్ళీ శనగపప్పు మునగా కొంచెం వాటర్ పోసి ఒక్క హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకుంటే చాలా తొందరగా ఉడుకుతాయండి. లేదు అర్జెన్సీ ఉంటే వెంటనే కుక్కర్ పెట్టేసుకున్న కొంచెం ఎక్కువ విజిల్స్ రానిచ్చుకోవాలి. నేనైతే ఇవాళ నానపెట్టడం కుదరట్లేదు, డైరెక్ట్గా పెట్టేసుకుంటున్నానండి. ఎలా పెట్టుకున్నా సరే శనగపప్పు బద్ద తెలుస్తూ ఉండాలి, కానీ మెత్తగా మ్యాష్ లాగా అయిపోకూడదు. ఆ విధంగా ఉండేటట్టుగా మటుకు కుక్కర్ పెట్టుకొని విజిల్స్ రప్పించుకోవాలి. శనగపప్పుకి కొంచెం టేస్ట్ వచ్చేలాగా లైట్గా కొంచెం ఉప్పును కూడా వేసి ఇక్కడ పెడుతున్నానండి కుక్కరు. దానివల్ల శనగపప్పు చప్పగా లేకుండా లైట్గా ఉప్పు తెలుస్తూ ఉంటుంది. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
శనగపప్పు ఉడికేలోపు శనగపప్పు రొట్టెల్లోకి కాంబినేషన్గా మాగాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దానికోసం ఒక బౌల్లోకి సుమారుగా ఒక రెండు నుంచి మూడు చెంచాల వరకు మాగాయ పచ్చడి తీసుకోవాలండి. మాగాయ పచ్చళ్ళలో ఎండు మిరపకాయలు కానీ ఏమైనా ఉంటే బయటికి తీసేసుకోవాలండి. ఇప్పుడు మాగాయ పచ్చడిని మనం మిక్సీ వేయబోతున్నాం కాబట్టి మాగాయ పచ్చడిలో ఉన్న ఎండుమిరపకాయలు బయటికి తీసేసి మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. అవసరమైతే కొంచెం నీళ్ల చుక్క కూడా వేసుకుని పేస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ నేను ఆల్రెడీ కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేశానండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు దీనిలోకి తగినన్ని ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవాలి. అంటే సుమారుగా నేను ఇక్కడ రెండు పెద్ద ఉల్లిపాయల ముక్కలు సన్నగా తరుక్కున్నవి కలుపుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు మాగాయ పచ్చడిలో కలుపుకున్న తర్వాత దీనిలోకే లేత పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకునేవి వేసుకుని కలుపుకుంటే ఈ కొయ్య రొట్టెల్లోకి మంచి కాంబినేషన్గా ఉంటుందండి. ఒక్క గంట అలా ఊరనిచ్చామంటే ఉల్లిపాయలు, లేత పచ్చిమిరపకాయలు బాగా ఊరిపోయి పుల్ల పుల్లగా ఉండి ఉల్లిపాయ ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే పచ్చిమిరపకాయలు అయితే లేత పచ్చిమిరపకాయలు అయితేనే బాగుంటుందండి. ముదురు పచ్చిమిరపకాయలు ఇంకా ఎక్కువ కారం వచ్చేస్తుంది. అలాగే లేత పచ్చిమిరపకాయలు దొరకని వాళ్ళు స్ప్రింగ్ ఆనియన్ అంటూ ఉంటాం చూసారండి, ఉల్లిపాయ కాడలు, అవి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే మనం మాగాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇక్కడ కుక్కర్ కూడా త్రీ టు ఫోర్ విజిల్స్ రప్పించి కట్టేశానండి. కొంచెం పప్పును బయటికి తీసి చెక్ చేసుకోవాలండి, బాగా ఉడికిందా లేదా అని. పప్పును చేతిలోకి చూసుకుని ఇలా ప్రెస్ చేసి చూస్తే బాగా ఉడికిపోయిందండి. పలుకు పలుకుగా లేదు, అలా అని మ్యాష్ అయిపోకుండా పప్పు పప్పుగా కూడా బాగా కనిపిస్తూ ఇలా ఉండాలి. ఇప్పుడు ఇంకా పిండిని కలుపుకుందామండి. పిండిని కలుపుకోవడం కోసం కొంచెం పెద్ద బేసిన్ని పెట్టుకొని దానిలోకి నేను ఏ గ్లాస్తో అయితే శనగపప్పు కొలుచుకున్నానో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలండి. బియ్యం పిండి అంటే ఇక్కడ బియ్యాన్ని డైరెక్ట్గా మరపట్టించి స్టోర్ చేసుకుంటూ ఉంటాం చూసారా, మరపిండి అంటూ ఉంటామండి. ఆ పిండిని నేను ఇక్కడ తీసుకుంటున్నాను. మనకి మార్కెట్లో దొరికే బియ్యం పిండి అయినా తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే నేను ఒక గ్లాసుడు దాకా శనగపప్పు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ రెండున్నర గ్లాసులు పిండి వేస్తున్నానండి. ఇంకా శనగపప్పు ఎక్కువగా కనిపించాలి మాకు అని అనుకునే వాళ్ళు రెండు గ్లాసులే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొలుచుకున్న పిండిలోకి ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్రని చేతిలోకి తీసుకుని జస్ట్ అలా చేత్తో నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అంతటిని బాగా సలసలా మరిగే హాట్ వాటర్తో కలుపుకోవాలి. మనకి ఇష్టం ఉంటే హాట్ వాటర్లో సాల్ట్ వేసి కూడా ఆ వాటర్తో కలుపుకోవచ్చు, లేదంటే శనగపప్పు ఉడికించిన వాటర్తో సహా కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇవాళ శనగపప్పు ఉడికించిన వాటర్తోనే డైరెక్ట్గా కలపాలనుకుంటున్నానండి. అందుకే ఇంకొంచెం వేడి చేయడానికి పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు పిండిలోకి తగినంత సాల్ట్ను కూడా వేసి మనం వేసిన జీలకర్ర సాల్టు పిండిలోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం సలసలా మరిగిస్తున్న శనగపప్పుని వాటర్తో సహా ఇందులో పోసుకుని కలుపుకోవాలి. అట్లకాడ సహాయంతో కలుపుకుంటూ మొత్తం శనగపప్పుని వాటర్ని పోసేసుకోవాలి. ఒక్కసారి పిండిని ఉప్పు చూసుకుని సరిపోకపోతే ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. శనగపప్పులో ఉన్న వాటర్తో సహా పిండిలో పోసుకున్నాక సరిపోకపోతే కొంచెం హాట్ వాటర్ విడిగా వేసుకుని కలుపుకోవచ్చండి. ఇలా పిండి అంతటిని శనగపప్పు వాటర్తో సహా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి కాసేపు ఉమ్మగిల్లనివ్వాలి. మనం కలుపుకున్న పిండి అంతా ఒకేసారి వాడుకోం కాబట్టి
నెక్స్ట్ టైం వాడుకోవడం కోసం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొంచెం పిండిని బాక్స్లోకి తీసుకుని స్టోర్ చేసుకోవాలి. అదే రొట్టె వేయడానికి కావలసినన్ని వాటర్ మొత్తం పోసేసి కావలసిన విధంగా ముద్ద అయ్యే విధంగా కనుక కలిపేసుకున్నాక స్టోర్ చేసుకుంటే అది ఫ్రిడ్జ్లో పెట్టినా సరే నానిపోయి నెక్స్ట్ టైం రొట్టె వేసేటప్పుడు మనకి రాకపోవచ్చండి. సో అందుకే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కనుక జాగ్రత్త చేసుకుని తర్వాత పిండిలో మాత్రమే మనం వాటర్ యాడ్ చేసుకుంటే రొట్టె వేయడానికి మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవచ్చు. ఇప్పుడు పొడి పొడిగా ఉన్న పిండి అంతా ముద్దలాగా అయ్యే వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. పిండిలో వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా రొట్టెలు ఒత్తుకునే విధంగా మీడియం సైజు ముద్దలుగా వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు కొయ్యి రొట్టె వేయడం కోసం మూకుట్లోకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ని వేసి చేత్తో మొత్తం మూకుడంతా ఆయిల్ పట్టే విధంగా గ్రీస్ చేసుకోవాలి. మూకుడంతా ఆయిల్తో గ్రీస్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం రెడీ చేసి ఉంచుకున్న పిండి ముద్దను పెట్టి వేళ్ల సహాయంతో, అంటే వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాక్ సైడ్కి తిప్పి మన వేళ్లతోటి ఒత్తుకుంటూ పిండంతా అంచుల వరకు, అంటే ఎంతవరకు స్ప్రెడ్ చేయగలిగితే అంతవరకు లావుగా కాకుండా పల్చగా మూకుడంతా స్ప్రెడ్ అయ్యే విధంగా చేసుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో నీళ్ల గిన్నె పెట్టుకొని తడి చేయి చేసుకుంటూ ఒత్తుకోవాలి.
ఎంత పల్చగా స్ప్రెడ్ చేసుకోగలిగితే రొట్టి కాలిన తర్వాత అంత క్రిస్పీగా వస్తుంది.
ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇలా మూకుట్లో కనుక పిండిని ఒత్తుకుని కాల్చుకుంటే కొయ్యి రొట్టి టోపీ షేప్లో, అంటే ఈ మూకుడు షేప్లోనే ఇప్పుడు మనం ఎలా అయితే ఒత్తామో అదే షేప్లో కాలి చాలా బాగా వస్తుంది. అందుకే దీన్ని టోపీ రొట్టి అని కూడా అంటూ ఉంటామండి.
పిండి అంతటిని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఆ హోల్ పెట్టిన తర్వాత చుట్టూతా కనుక నూనె వేసి సెంటర్లో హోల్లో కూడా నూనె పడే విధంగా వేసుకుంటే బాగా కాలడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆయిల్ని మధ్య హోల్లో అలాగే చుట్టూతో కూడా వేసుకోవాలి. రొట్టె కాలడం కోసం ఇక్కడ కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకున్న ఇబ్బంది ఏం లేదండి. రొట్టె కాలిన తర్వాత ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే మూకుట్లోనే మిగిలిపోతుందండి. ఇప్పుడు ఈ మూకుడిని పొయ్యి మీద పెట్టి చిన్న మంట మీద పెట్టుకుని మూత పెట్టి కాల్చుకోవాలి. నేను సేమ్ విధానంగా వేరే ఇంకో మూకుట్లో అంటే ఐరన్ కడాయిలో కూడా వేసేస్తున్నానండి. ఒకేసారి ఇంట్లో ఇద్దరు ముగ్గురికి అందించాలన్నప్పుడు రెండు మూడు మూకుళ్ళల్లో కూడా ఇలా వేసేసుకోవచ్చు.
ఇది కూడా సేమ్ అదే విధంగా మధ్యలో హోల్ పెట్టుకుని చుట్టూతో ఆయిల్ వేసి మధ్యలో హోల్లో కూడా వేసి చిన్న మంట మీద మూత పెట్టి సేమ్ ఇదే ప్రొసీజర్లో కాల్చుకోవాలి. మనం ముందు మూకుట్లో పెట్టిన రొట్టెని చూద్దామండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయ్యేసరికి
మూత తీస్తే సెంటర్ భాగం అంతా
రెడ్గా వచ్చి కాలుతూ ఉంటుందండి. ఈ టైంలో మనం మూతను తీసి మధ్యలో మాత్రమే కాలుతుంది, చుట్టూతో ఎడ్జెస్కి మంట తగలదు కాబట్టి ఒక అట్ల కాడ కానీ ఇలా కవ్వం కానీ ఏదైనా చెక్క కానీ పుల్ల కానీ ఉంటే ఆ సహాయంతో రొట్టెను పైకి లేపి సెంటర్లోకి అడ్జస్ట్ వచ్చే విధంగా చుట్టూతో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా చేయడం వల్ల సెంటర్లో మాత్రమే క్రిస్పీగా కాకుండా చుట్టూతా ఎడ్జెస్లో అంతా కూడా కాలి క్రిస్పీగా తయారవుతుంది.
వీడియోలో చూడండి, మనం వేసిన ఆయిల్లో రొట్టె కాలడానికి ఎంత కావాలో అంత తీసుకోగా మిగతా ఆయిల్ మధ్యలోనే ఉండిపోయిందండి. ఆ ఆయిల్ని నెక్స్ట్ రొట్టెకి మనం వాడుకోవచ్చు. ఈ రొట్టెల్ని వన్ సైడే కాల్చుకుంటామండి, రెండో సైడ్కి తిప్పము. అందుకనే ఫస్ట్ టైమే పచ్చి వాసన అంతా పోయి ఉడికే విధంగా మూత పెట్టి మగ్గించిన తర్వాత కాల్చుకోవటం చెయ్యాలి. ఇలా రొట్టెని అన్ని వైపులకి తిప్పుకుంటూ రోస్ట్గా అయ్యే విధంగా కాల్చుకుంటే టోపీ రొట్టె, శనగపప్పు రొట్టె, whatever it may be, కొయ్య రొట్టె రెడీ అయిపోతుంది.
వీడియోలో చూపిస్తున్నట్లు రొట్టెని కొంచెం పైకి లేపి ఉన్న ఆయిల్ అంతా మధ్యలోకి కారే విధంగా చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి, కొయ్యి రొట్టి ఎంత బాగా కాలిందో.
అవుటర్ లేయర్ అంతా క్రిస్పీగా, ఇన్నర్ లేయర్ అంతా సాఫ్ట్గా, శనగపప్పు తగులుతూ కమ్మగా రొట్టె అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి, మనం సెకండ్ టైం పెట్టిన రొట్టె కూడా కాలిపోయిందండి. సెంటర్లో కాలిన తర్వాత చుట్టూతా క్రిస్పీగా అవ్వడం కోసం అదే ప్రొసీజర్ ఫాలో అవుతూ ఇక్కడ కాల్చుకుంటున్నాను. ఇదే ప్రొసీజర్తో మనకు కావలసినన్ని రొట్టెలు కాల్చుకోవాలండి. కాకపోతే ఒక రొట్టెకి రెండో రొట్టెకి మధ్యలో మూకుడంతా వేడి చల్లారిపోవాలండి. ఆ నూనెంతా వేరే గిన్నెలోకి తీసుకుని మూకుడు చల్లారిన తర్వాత మాత్రమే మనం రెండో రొట్టి ఒత్తగలుగుతామండి. మూకుడు వేడిగా ఉండగా అదే నూనెలో మనం ముద్దను పెట్టి ఒత్తాలని చూస్తే వేడికి అతుక్కుపోతూ లావుగా వచ్చేస్తుందండి రొట్టి, పల్చగా మాత్రం రాదు. ఇది మాత్రం గమనించుకోవాలి. ఇవాళ నేను రొట్టె పిండి శనగపప్పు వేసి చూపించినట్టు ఇదే ప్రొసీజర్తో పెసరపప్పు వేసుకోవచ్చు, నానపెట్టిన శనగలు వేసి చేసుకోవచ్చు, ఉల్లిపాయలతో చేసుకోవచ్చు. ఏ దేంతో చేసినా కొయ్యి రొట్టి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్.
ఇదిగోండి, ఇక్కడ మన రెండు కొయ్యి రొట్టెలు రెడీ అయిపోయాయండి. మాగాయ పచ్చడితో సర్వ్ చేస్తున్నాను. మాగాయ పచ్చడితో కొయ్యి రొట్టి టేస్ట్ ఉంటుందండి, అబ్బబ్బా అద్భుతంగా ఉంటుందండి. మీరందరూ ఒక్కసారైనా సరే ఇది ట్రై చేయాలండి. నేనైతే మీకు చూపించడం కోసం లేత పచ్చిమిర్చి పైన వేసి మీకు ఇలా చూపిస్తున్నానండి. కానీ మీరైతే మాత్రం లేత పచ్చిమిర్చి దొరికితే ఉల్లిపాయ ముక్కలతో పాటే కలిపేసుకోవాలి.
ఈ కొయ్యి రొట్టెల్లోకి మాగాయ పచ్చడితో పాటు తురిమిన బెల్లం కూడా మంచి కాంబినేషన్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే పిండితో మూకుట్లో ఒత్తుకోలేని వాళ్ళు పెనం మీద కూడా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు పెనమంతా పరుచుకునే విధంగా ఒత్తుకుని ఇలాగే మధ్యలో సెంటర్లో హోల్ పెట్టుకుని చుట్టూతో ఆయిల్ వేసి మూత పెట్టి కాల్చుకోవచ్చండి చిన్న మంట మీద.
ఇదైతే పెనం మీద వేసాం కాబట్టి ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి కూడా టర్న్ చేసుకుని ఎర్రగా కాల్చుకోవచ్చండి.
రెండిటికి తేడా ఏంటంటే ఇది టూ సైడ్స్ రోస్ట్గా కాలటం వల్ల కొంచెం ఎక్కువ రోస్ట్గా ఉంటుందండి. అదే మనం మూకుట్లో వేసింది అయితే కనుక ఇన్నర్ సైడ్ అంతా సాఫ్ట్గా ఉంటూ అవుటర్ లేయర్ అంతా క్రిస్పీగా ఉంటుందండి. అదే డిఫరెన్స్. అది కాకుండా మూకుట్లో వేసిన రొట్టె అయితే అర్ధచంద్రాకారంలో ఉండి మూకుడు షేప్లో అలా నిలబడి ఉండడం వల్ల టోపీ రొట్టి టోపీ రొట్టి అని చెప్పి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు.
ఉల్లిపాయతో కానీ ఇలా శనగపప్పుతో కానీ పెసరపప్పుతో కానీ ఇలాంటి రొట్టెలు ఎప్పుడు వేసినా మా ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. మరి టేస్టీ టేస్టీగా ఉండే ఈ కొయ్యి రొట్టెలు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.
నా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you so much.